సాయిబాబా మార్గంలో శ్రద్ధగల భక్తులుగా మనం ఉండాలంటే బాబా తత్వాన్ని ఆకళింపు చేసుకోవాలి. నేను ఒకటి నీకిస్తే నీ దగ్గర నుంచి ఒకటి నేను ఆశిస్తాను. ఇది సమాజంలో ప్రస్తుత పరిస్థితి. సాయిబాబా మార్గంలో కూడా ఖచ్చితంగా ఇదే ఉంది. బాబా ఎవరు? ఒక మానుష రూపంలో అవతరించిన పరమాత్మ. మన పక్కింటాయన అనుకుందాం కొద్దిసేపు. మన పక్కింటాయన దగ్గరకు వెళ్ళి ఒక సహాయం కోరాము. మనకు ఆయన సహాయం చేశారు. మనకు సహాయం చేసిన వ్యక్తి మన నుండి తప్పక ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక దానిని ఆశిస్తాడు. అంతే కదా. మనం ఒకరి దగ్గర నుండి ఒక లబ్ధి పొందామంటే మళ్ళీ తిరిగి అంత స్థాయిలో ఇవ్వకపోయినా వారి గౌరవానికి భంగం కలగకుండా మన ప్రవర్తన ఉండాలి. బాబా మనకు చేసిన దానికి మనం తిరిగి ఏమి చేస్తున్నాము? నిజానికి ఆయన స్థాయిలో మనం ఏదీ చెయ్యలేము. మన కోరిక తీరగానే గుడిలో అన్నదానానికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడము, అన్నదాన కార్యక్రమంలో అన్నం వడ్డించడమో చేస్తాము. అది సేవ కాదు. అసలు సాయిబాబాను మనం ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాము? మన జీవితంలో నుండి ఒకసారి పరిశీలిద్దాం. మా నాన్న నన్ను అర్థం చేసుకోవడం లేదండి, మా ఆవిడ నన్ను అర్థం చేసుకోవడం లేదు, నేను ఎంత కష్టపడుతున్నానో నాకే తెలుసు, నా కొడుక్కి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చాయి, వాడికి ఇంకా జీవితం అంటే అర్థం కావడం లేదు, నేను ఎంత కష్టపడి వాణ్ణి చదివిస్తున్నానో. ఇలా సాయిబాబా మాత్రం అనుకోడా, వీడు నా వద్దకు పది పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాడు, కూతురికి పెళ్లి కావాలన్నాడు, కొడుక్కి ఉద్యోగం కావాలన్నాడు, తన జీతం పెరగాలన్నాడు, అన్నీ అడిగాడు, అడిగినవన్నీ ఇచ్చానే, నేను చెప్పింది మాత్రం ఒక్కటి తను చేయడం లేదే అని బాబాగారు మాత్రం అనుకోరా? ఆయన అనుకుంటారు కదా. ఆయన మన మధ్యన మనలో ఒకరే కదా. అనునిత్యం మన గురించే ఆలోచిస్తారు. మనలో పరివర్తనను ఆయన ఆశిస్తారు. ఒక్కసారి ఈ కోణంలోంచి ఆలోచించండి.
ఇవి చాలా చిన్న చిన్న విషయాలే, కానీ ఎవరికి వారు అనుభూతి చెంది ఈ అనుభూతిని మనం పంచుకోగలగాలి. సాయిబాబా మార్గంలోకి వచ్చిన తర్వాత కేవలం విగ్రహానికి నమస్కారం పెట్టుకోవడం, ఆయన పాదాలను పట్టుకోవడం, కేవలం గురువారాలు ఉపవాసం ఉండడం. గురువారం ఎందుకు ఉపవాసం ఉండడం? బాబా చెప్పారా ఎక్కడైనా ఉపవాసం ఉండమని? ఇవన్నీ మనకు మనం పెట్టుకున్న నియమాలు. బాబా వద్దకు వచ్చిన మొదటి దశలోనే ఎనభై శాతం మంది అక్కడే ఎందుకు ఉండిపోతున్నాము అనడానికి ఇదంతా విశ్లేషణ. మనం సాయిబాబా మార్గంలోకి వచ్చిన తరువాత మొదటి దశ నుంచి రెండో దశకు ఏ విధంగా వెళ్ళాలి, రెండో దశ నుండి మూడో దశకు, మూడో దశ నుంచి నాలుగో దశకు, నాలుగవ దశ నుండి ఐదవ దశకు ఏ విధంగా పోవాలి, ఐదవ దశలో అప్పుడు మనం ఏం పొందుతాము, జీవితానికి పరమార్థం ఏమిటి అనేది చక్కగా విశ్లేషించుకుంటూ ఉందాం. సాయిబాబా మార్గంలో రెండవ దశలోకి వచ్చిన తరువాత మన స్థితిలో గుణాత్మక మార్పు ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మన మనస్తత్వాలు మారుతాయి. బాబా పట్ల మనకు ప్రేమ పెరుగుతుంది. మనందరం ఆ ప్రేమను, ఆ అనుభూతిని పొందిన వారమే. ఆ భావనలు ఎలా ఉంటాయంటే సాయిబాబా అనే ఆ రూపాన్ని అస్సలు చూడకుండా ఉండలేకపోతున్నామండి. చూస్తున్నంతసేపు ఆ తన్మయత్వం మాలో ఉండిపోతుంది. ఎందుకు ఉండిపోతుంది? సాయిబాబా అంటే ఎందుకు అంత ఆకర్షణ? ఎవరికి అంతుపట్టని ప్రశ్న ఇది. దానికి సమాధానం లేదు. బాబాగారివి రకరకాల ఫోటోలు ఉంటాయి. బాబాగారి భిక్షా ఫోటో ఉంటుంది. అదేవిధంగా బాబాగారు ద్వారకామాయిలో రాయి మీద కూర్చున్న ఫోటో ఉంటుంది. అదేవిధంగా బంగారు కిరీటం పెట్టుకుని బంగారు సింహాసనం మీద కూర్చున్న ఫోటో ఉంటుంది. లేదా చాలామంది గృహాల్లో కాషాయ రంగు వస్త్రాలతో బాబా ఆశీర్వాదం ఫోటో ఉంటుంది. ఒకసారి ఎరుపు వర్ణపు కఫ్నీలో కనిపిస్తూ ఉంటారు. రకరకాల ఫోటోలలో విచిత్రం ఏమిటంటే బాబా భిక్షాపాత్ర పట్టుకున్న బ్లాక్ అండ్ వైట్ ఫోటోలో అంతే అందంగా కనిపిస్తారు.
కిరీటం పెట్టుకుని బంగారు సింహాసనంపై కూర్చున్నప్పుడు అంతే అందంగా కనిపిస్తారు. ఒక్కో ఫోటోలో ఒక్కో రకంగా ఉన్నప్పటికీ రాయి మీద కూర్చున్న ఫోటో చూస్తుంటే ఎంత ప్రేమ మనకు పెరుగుతుందంటే, రాయి అనే ఆసనం మీద అలా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉన్న సాయి కళ్ళలో నుండి వచ్చే తేజస్సుని చూస్తూ ఉంటే సాయి రూపురేఖలోని మాసిన గడ్డం, చిరిగిన కఫ్నీ కానీ మనకు అవేవీ కనిపించవు. నిజంగా సాయిబాబా భక్తులు ఎంత అదృష్టవంతులంటే బాబా చిరిగిన కఫ్నీ మనకు కనిపించదు. సాయిబాబా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నప్పుడు కనిపించే సౌందర్యం మహాద్భుతం. బాబా కాలు మీద కాలు, ఆ కాలు మీద బాబా గారి చెయ్యి, ఆ కాలి బొటనవేలు, ఇవి మాత్రమే మనకు ఆకర్షణీయంగా కనిపిస్తాయి. బాబాగారు ఏ డ్రెస్ వేసుకున్నా సరే మనకు ఆయన ముఖంలో కనిపించే తేజస్సు, కరుణ ఇవి మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. యుగ యుగాలలో భగవంతుడు వివిధ అవతారాల్లో వెలిసినప్పుడు త్రేతాయుగంలో రాముడు అంటే పలానా విధంగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడంటే పలానా విధంగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామి అంటే ఈ అవతారం, ఈ రూపం అంటూ రకరకాల రూపాలలో హావభావాలతోటి మనకు దర్శనమిస్తారు. కానీ కలియుగంలో ఇప్పుడు మనం ఎంత అదృష్టవంతులమంటే బాబాగారికి ఎటువంటి అలంకారము లేదు, ఎటువంటి రాజసము లేదు. ఒక సాధారణ ఫకీరు మన ముందుకు వస్తే ఆ సాధారణ ఫకీరు రూపంలో వచ్చిన ఆ భగవంతుణ్ణి ఇంత అద్భుతంగా మనం కొలుచుకుంటున్నాము అంటే నిజంగా అది మన పూర్వజన్మ పుణ్యమే. ఈ పోలిక మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, రాముడు సింహాసనం, కిరీటం అన్నీ తీసేసి సాధారణ దుస్తులలో వస్తే మనకు రాముడి మీద అంత భక్తి కుదరదు. కృష్ణుని చేతిలో వేణువు, శిరస్సుపైన నెమలిపించము, గోవు గోపికలు లేకపోతే ఆ యొక్క రూపము పటం పైన అంత ఆకర్షణ మనకు కలగదు. కానీ సాయిబాబా పటం ఎలా ఉన్నా సరే ఆయన అవతారమే నిరాడంబరమైనది. చివరి వరకు అలానే ఉన్నారు. అది ఒక అద్భుతమే. ఒక సాధారణమైన ఫకీరు సాధు రూపంలో ఒక చిరిగిన కఫ్ని, తొలినాళ్లలో వారానికో పది రోజులకో తీరిక దొరికినప్పుడు కఫనీని ఉతుక్కునేవారు. బాబా సింహాసనంపై కిరీటం పెట్టుకుని ఉన్న ఫోటో కంటే తన భక్తులతో చావడికి వెళ్లే ఫోటో, రాయి మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న ఫోటో, ఆశీర్వాదం ఫోటోలే చాలా అత్యద్భుతంగా కనిపిస్తాయి. ఆయన రూపం గురించి మనం మాట్లాడుకుంటే సాయిబాబా ఎలా ఉన్నా మనకు అదొక అద్భుతమైన ఆనంద దృశ్యమే. మొదటి దశలో మనం ఆయన ఏ రూపంలో ఉన్నా, ఏ విగ్రహం చూసినా మనకు అదే ప్రేమ పుడుతుంది. బాబా యొక్క రూపం కాదు, అక్కడ బాబా యొక్క నామమే మనల్ని అక్కడకు తీసుకుని వెళ్తుంది. సాయిబాబా అనే నామం మనల్ని ఆ గుడి మెట్లు ఎక్కిస్తుంది, ఎక్కించి బాబా ఒడిలోకి తీసుకుని వెళ్తుంది. మొదటి దశలో బాబా గుడికి వెళ్తాము, మన బాధలన్నీ బాబాగారికి చెప్పుకుంటాము, బాబాకు దగ్గరవుతాము, రకరకాల సేవలలో మనం పాల్గొంటాము. మనం మళ్ళీ లౌకికంలోకి వద్దాం. మనకు ఒక రామారావు గారు పరిచయం అయ్యారనుకోండి. వారు చాలా దయార్థ హృదయులు. ఎవరు ఏది అడిగినా కాదనరు, ఎవరు ఏది అడిగినా ఇచ్చేస్తుంటారు. ఇచ్చిన తర్వాత, తీసుకున్న తర్వాత మనుషులుగా మనకు ఒక కుతూహలం పెరుగుతుంది. అదేమిటంటే, రామారావు గారు ఇంత హితోధికంగా సహాయం చేస్తున్నారే, నిజంగా ఆయనకు అంత దయార్ద్ర హృదయం ఎక్కడి నుండి వచ్చింది? అసలు ఆయన ఎవరు? ఆయన పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? ఆయన ఇంతకు ముందు ఏం చేసేవారు? ఆయన ఈ విధంగా సహాయం చేయడం వల్ల మన నుండి ఏమి ఆశిస్తున్నారు? మనం ఒకరికి సహాయం చేస్తే ఏదో ఒకటి ఆశిస్తాము కదా, ఆయన మన నుంచి ఏది ఆశిస్తున్నారు?
ఒకరికి సహాయం చేసేవారు, ఆ సహాయం స్వీకరించిన వారు తిరిగి నలుగురికి మంచి చేసేది ఆశిస్తారు తప్ప మరలా వ్యక్తిగతంగా వారు ఏమీ ఆశించరు. మరి మనకు సహాయం చేసిన సమాజంలో దయార్థ హృదయులుగా ఉన్న రామారావు గారి గురించే మనకు తెలుసుకోవాలన్న ఆతృత ఇంత ఉంటే, మన ఊరిలోనూ ఒక కాలనీలోనూ విగ్రహ రూపంలో ఉన్నటువంటి సాయిబాబాను మనం తెచ్చి పెట్టుకున్నాము. మనం వెళ్ళగానే కోరగానే అన్ని కోరికలు ఆయన తీరుస్తున్నారు. మరి ఆయన గురించి మనం తెలుసుకోవాలి కదా. ఆ యొక్క ఆరడుగుల విగ్రహంలో ఏమి నిక్షిప్తమై ఉంది, ఏమి తెలుసుకోవాలి? ఈ ప్రశ్న వేసుకుని రెండో దశకు రావాలి. ఒక మెట్టు ఎక్కిన తర్వాత ఇంకో మెట్టు ఎక్కడానికి మనలో ప్రశ్నలు పుట్టాలి. అవును, ఇంతమంది సాయిబాబా గుడికి వస్తున్నారే, రాముడి గురించి రామాయణంలో, కృష్ణుని గురించి భాగవతంలో చెప్పారు. మరి సాయిబాబా గురించి మనం తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? ఆయన అనుగ్రహం ఎలా ఉంటుంది? ఈ విషయాలు ఎక్కడ తెలుస్తాయి? మనందరి అదృష్టం ఏంటంటే వీధి వీధిన గుడి కట్టుకున్నాము, చక్కటి బాబా మందిరాలు నిర్మించుకున్నాము. ఇక్కడ దురదృష్టం ఏంటంటే గుడుల్లో రోజు హారతైతే చేస్తున్నారు, కానీ శ్రీ సాయిబాబా ఎవరు, సాయిబాబా మనల్ని ఏ మార్గంలో పయనించమన్నారు, సాయిబాబా మనల్ని ఏ విధంగా జీవించమన్నారు అనే తత్వాన్ని బోధించే ప్రయత్నం చాలా చోట్ల జరగడం లేదు. ఇక్కడ అందరినీ ఒకే ఘాటన కట్టలేము, కానీ ఎనభై శాతం మందిరాల్లో ఇది జరగడం లేదు. అందువల్లే సాయిని చేరిన భక్తుల్లో ఎనభై శాతం మంది ఈరోజు కేవలం గుడికి, అభిషేకానికి, పూజకు మాత్రమే పరిమితమవుతున్నారు. ఇవి మాత్రమే కాకుండా మరి ఏమి తెలుసుకోవాలి? మనకు ఇంత మేలు చేస్తున్నటువంటి సాయిబాబా అంతరంగమేమిటి? ఆయన బోధనలు ఏంటి? మనల్ని ఎలా జీవించమన్నారు?
ఇవన్నీ ప్రశ్నలు మనలో ఉద్భవిస్తే ఆ ప్రశ్నలకు సమాధానమే శ్రీ సాయి సచ్చరిత్ర. హేమాడ్ పంత్ అనే ఒక వ్యక్తిని సాధనంగా చేసుకుని సాయి తమ జీవిత చరిత్రను మనకు అందించారు. మనలో ఎంతమంది ఆయన జీవిత చరిత్రను పారాయణ చేస్తున్నాము? ఎంతమందికి అది అందుబాటులో ఉంది? ఎంత బాధాకరమైన విషయమంటే కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. మనం గుడికి ఆయన రూపానికి మాత్రమే ఏ విధంగా పరిమితమవుతున్నాము? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో చాలా రిమోట్ ఏరియాల్లో సాయి టీవీ ప్రసారమవుతుంది. ఆ ఏరియాల నుంచి ఫోన్లు వస్తుంటాయి. రోజూ సాయి టీవీలో సాయిబాబా జీవిత చరిత్ర అని చెబుతున్నారు, ఆ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతారు. మేము ఏం చెబుతామంటే, ఎప్పుడైనా షిరిడీకి వెళ్ళినప్పుడు సంస్థానం బుక్ స్టాల్లో కొనుక్కోండి, లేకపోతే మీ దగ్గరలో ఉన్న సాయిబాబా మందిరాల్లో అడగండి అని చెబుతాము. కానీ ఆ భక్తులు మళ్ళీ ఫోన్ చేసి, మా దగ్గర ఉన్న మందిరాలు, బుక్ షాప్స్ అన్నీ అడిగాము, ఎక్కడా సచ్చరిత్ర అందుబాటులో లేదు, సాయి టీవీలో చెప్పే వరకు మాకు ఆ పుస్తకం గురించి తెలీదు, అది ఎలా ఉంటుంది, మాకు చదవాలని ఆశగా ఉంది అని అడుగుతారు. మీరు రోజూ గుడికి వెళ్తానంటారు కదా, మరి ఆ గుడిలో బాబాగారి జీవిత చరిత్ర పుస్తకం కానీ లేదా వారి గురించి పారాయణ చెయ్యమని కానీ ఎవరూ చెప్పరా అంటే, అసలు ఆ పుస్తకం ఉందన్న విషయమే మా కమిటీ వాళ్లకు కూడా తెలుసో తెలియదో అని అంటారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పటి వరకు ఉన్న వ్యవస్థలన్నీ కూడా సాయిబాబా భక్తులంటే సాయిబాబా గుడికి వెళ్ళడం, గుళ్ళో విగ్రహానికి నమస్కారం చేసుకోవడం, లేకపోతే పటాన్ని ఇంట్లో పెట్టుకోవడం ఇంతవరకు మాత్రమే అనుకునేలా ప్రభావాన్ని చూపించాయి. ఇదేనా సాయిబాబా మార్గం? సాయిబాబా మార్గం ఎప్పటికప్పుడు మనం కొత్త విషయాలు తెలుసుకోవడానికి పూల తోట లాంటి రహదారి అది. ఎక్కడా దొరకని తృప్తి, ఎక్కడా దొరకని అనుభవం శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణలో మనకు లభిస్తుంది.
చాలా పెద్ద పెద్ద మందిరాలలో సాయిబాబా చరిత్ర అందుబాటులో లేకపోవడమేంటి? సాయిబాబా జీవిత చరిత్ర ఈ విధంగా అందుబాటులో లేదన్న ఉద్దేశంతోనే బాబాగారు ఎనిమిది సంవత్సరాల నుండి సాయి టీవీ ప్రతిరోజు మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి దాదాపు రెండున్నర గంటల పాటు సచ్చరిత్ర పారాయణ వినిపిస్తున్నారేమో అనిపించింది. ఆయన చేసే చర్యలు ఎంత అద్భుతంగా ఉంటాయి అనడానికి ఇది నిదర్శనం అనిపించింది. సాయిబాబా మార్గంలో మొదటి దశలో మనం గుడికి వెళ్ళడం, ఆయన్ను ప్రేమించడం, ఆరాధించడం అయితే, రెండవ దశలో శ్రీ సాయి సచ్చరిత్ర అనే శ్రీ సాయిబాబా జీవిత చరిత్రను మనం పారాయణ చేయడం. సాయిబాబా జీవిత చరిత్రను పారాయణ చేస్తే మాకేం వస్తుంది, మాకేం తెలుస్తాయి అంటే, మొట్టమొదటిసారి పారాయణ చేసేటప్పుడు చాలామంది ఏదో ఒక కోరికతో పారాయణ చేస్తారు. ఆ పారాయణ చేసేప్పుడు చాలా కథలు ఉండవచ్చు. ఉద్యోగం అనే కోరికతో పారాయణ చేసినప్పుడు ఆ ఉద్యోగానికి సంబంధించిన కథే మన మనసులో నిలిచిపోతుంది. కొడుకుకో కూతురుకో వివాహానికి సంబంధించిన కోరికతో చదివినప్పుడు అందులో బాబా చేసే పెళ్లిళ్లకు సంబంధించిన కథలే మన మనస్సులో నాటుకుపోతాయి. అది సచ్చరిత్ర గొప్పతనం. సందర్భానికి అనుగుణంగా ఏ విషయంలో ఏ కోరిక కోసం మనం చదువుతామో అది అక్కడ మనకు కనిపిస్తుంది. హేమాడ్ పంత్ రాసినట్లుగా సాయి కథలో నడి సముద్రంలో దీపస్తంభాలు లాంటివి అని, అంటే ఆ సమస్యల అగాధమనే నడి సముద్రంలో ఉన్న మనకు తీరం చూపే మన నావ ఉంటే మనకు దీపస్తంభాలులాగా మనం వెళ్లాల్సిన మార్గాన్ని మనకు చూపెడుతుంది శ్రీ సాయి సచ్చరిత్ర. అది సచ్చరిత్ర గొప్పతనం. నా కథలను, లీలలను ఎవరైతే గానం చేస్తారో వారి యొక్క కష్టాలన్నీ కూడా తొలగిస్తాను అని శ్రీ సాయి సచ్చరిత్రలో బాబాగారు అభయమిస్తారు. ఎంతో అద్భుతమైన సారం శ్రీ సాయి సచ్చరిత్రలో దాగి ఉంది.
సాయిబాబా భక్తులు కోటాను కోట్ల మందిలో, ముఖ్యంగా మన తెలుగు భక్తులలో లక్షలాది మందిలో యాభై శాతం మంది ఇప్పటి వరకు సాయిబాబా సచ్చరిత్రను చూసి ఉండరు. మనం లౌకికంగా చదువులో పదవ తరగతి తర్వాత ఇంటర్మీడియట్కు వెళ్తాము. పదవ తరగతి సైన్స్లో రెండు చిన్న చిన్న ఫార్ములాలు చదువుకుంటాము. ఇంటర్మీడియట్కు వెళ్ళిన తర్వాత ఆ ఫార్ములాల అధ్యాయ విస్తృతి పెరుగుతుంది కదా, ఇంకొన్ని పెద్ద పెద్ద ఫార్ములాలు చదువుకుంటాము. అదేవిధంగా ఉద్యోగంలో క్లరికల్ స్థాయిలో మనం జాయిన్ అయ్యాము. తర్వాత సెక్షన్ ఆఫీసర్ స్థాయికి వెళ్ళడానికి కావలసిన పరీక్షో లేకపోతే దానికి సంబంధించిన మన పనితీరును మెరుగుపరుచుకోవడము ఇవన్నీ చేస్తూ ఉంటాము. మరి సాయిబాబా భక్తులమైన మనము కేవలం గుడికి మాత్రమే వెళ్ళి గుడికే పరిమితమైతే మరి సాయిబాబా మార్గంలో ఇంకో మెట్టు ఎక్కడానికి అవకాశం ఎక్కడుంటుంది? సాయిబాబా మార్గం ఒక అద్భుతమైన మార్గం. ఈ మార్గంలో మనం ఎక్కే ప్రతి మెట్టు మన జీవితాన్ని అత్యున్నతమైన స్థితికి తీసుకుని వెళ్తుంది. సాయిబాబా మార్గంలో రెండవ దశలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే బాబాగారి జీవిత చరిత్రను మనం పారాయణ చేయడం. ఎందుకంటే బాబాగారి తత్వం మనకొక వ్యక్తిత్వ వికాసం. ఆ వ్యక్తిత్వ వికాసానికి పాఠ్య పుస్తకమే శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర. ఎందుకంటే ప్రతి విషయానికి అందులో మనకు సమాధానం దొరుకుతుంది, ప్రతి అంశానికి సలహా దొరుకుతుంది, ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నువ్వు ఏ విధంగా ఉండాలి అన్నదానికి సలహా సూచనలు అక్కడ అందించబడతాయి. ఇంత అద్భుతమైన పుస్తకం ప్రపంచంలో ఇంకా ఏదీ లేదు. అది ఎన్నిసార్లు చదివినా కొత్తగానే అనిపిస్తుంది. చదివిన ప్రతిసారి నిత్య నూతనం. ఎవరైనా ఒక రచయిత రాసిన నవల చదివితే మొదటిసారి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. రెండోసారి ఆ నవల చదవబుద్ధి కాదు. ఎందుకంటే అందులోని కథ మనకు తెలుసు. వంద పేజీల తర్వాత సస్పెన్స్ అదంతా కూడా ముందే తెలిసిపోతుంది. కానీ సాయిబాబా సచ్చరిత్ర అలా కాదు. చదివినప్పుడల్లా ప్రతి కథలో ఒక కొత్త కోణం మనకు ఆవిష్కృతమవుతుంది. ఒక చిన్న ఉదాహరణ, చోల్కర్ కథ పదిహేనవ అధ్యాయం మనందరం చదువుతాము. మొదటిసారి సచ్చరిత్ర చదివినప్పుడు నాకు కలిగిన అనుభవం మీకు చెబుతాను. చోల్కర్ కథలో చోల్కర్ బాబాకు నమస్కారం పెట్టుకుని ఒక కోరిక కోరుతాడు, శాశ్వతమైన ఉద్యోగం కావాలి అని. అప్పటి వరకు baba అంటే ఎవరో చోల్కర్కి తెలియదు. దాసగణు మహారాజ్ గారు baba ఫోటో పెట్టి కీర్తన చేస్తుంటే ఆ ఫోటోకు మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకుంటాడు చోల్కర్. తర్వాత శాశ్వతమైన ఉద్యోగం వస్తుంది. వచ్చిన తర్వాత షిరిడీకి వెళ్తాడు. షిరిడీకి వెళ్ళడానికి డబ్బులు లేకపోతే తను తాగేటువంటి టీలో చక్కెర మానేసి ఆ చక్కెర కొనే డబ్బుతో షిరిడీకి వచ్చి baba పేరు మీద కలకండ పంచిపెడతాడు. నేను మొదటిసారి సచ్చరిత్ర చదివినప్పుడు తెలుసుకున్నదేమిటంటే, ఓహో, baba గారిని మనం ఏదైనా కోరిక కోరుకుంటే మనకు ఇష్టమైన పదార్థాన్ని వదిలేయడం, ఇది మొదటి దశలో. సచ్చరిత్రలో కూడా చాలా దశలు ఉంటాయి. కానీ రెండవసారి అదే కథ చదివినప్పుడు కన్నీళ్లు వచ్చాయి. ఎందుకంటే తన భక్తుడు దాదాపు ఎన్నో మాసాలు చక్కెర మానేశాడు. ఆ చక్కెర మానేసిన విషయాన్ని ఇక్కడ మసీదులో కూర్చున్న baba గుర్తించి చోల్కర్ ఇచ్చిన కలకండను స్వీకరించి జోక్కి చెప్తాడు, ఇన్ని రోజులు ఇతను నా దగ్గరకు రావడానికి చక్కెర మానేశాడు. నీ అతిథికి కాస్త చక్కెర ఎక్కువ వేసి టీ ఇవ్వు అంటారు baba. రెండోసారి చోల్కర్ కథ చదివినప్పుడు కన్నీటి పర్యంతమయ్యాను. మొదటిసారి చదివినప్పుడు baba ను నేను ఒకటి కోరుకుంటే ఒకటి వదిలేయాలని అర్థమైంది. రెండవసారి చదివినప్పుడు baba ఇంత దయామయుడా, భక్తుల గురించి ఇంతగా ఆలోచిస్తారా, చోల్కర్ చక్కెర మానేస్తే baba కు తెలిసిందా? తెలియడమే కాదు, అది నాకు తెలుసు అని అనుభవం ఇవ్వడానికి జోక్కి చెప్పి టీలో నీ అతిథికి చక్కెర ఎక్కువ వేసివు అని చెప్పి చోల్కర్ మనస్సును ద్రవింపచేస్తారు sai. ఆహా, ఏమి లీల, ఏమి అద్భుతం! ఇలా చదివినప్పుడల్లా ఈ కథలో కొత్త కొత్త విషయాలు స్పృశిస్తాయి. ప్రతి కథ అంతే. ఈ విధంగా మనం సచ్చరిత్రను ఆస్వాదించగలగాలి.